అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నేను గడిచిన 2 రోజుల క్రితం నల్గొండ జిల్లా గుండ్లపల్లి మండలం పడమటి తండాలో వర్త్య రాజు అనే యువ రైతు పొలంలో బోర్ పాయింట్ చూడడం జరిగింది. అయితే వర్త్య రాజు అనే యువ రైతు పొలంలో సర్వే చేశాము. అంటే GIS method ప్రకారం జియో స్కానర్ సహాయంతో అతనికి ఉన్న 2 ఎకరాల స్థలంలో ఎర్రమట్టి నేల ఉంది. అయితే ఎక్కువగా షీట్రాక్ అనేది బలపరిచి ఉంది అతని భూమి లోపల, అది కనిపెట్టడం జరిగింది. అయితే వాళ్ళు మాకంటే ముందు సాంప్రదాయ పద్ధతులని నమ్మి 2 బోర్లు వేసుకుందామని ప్లాన్ చేశారు, గుర్తులో పెట్టుకున్నారు. అయితే ఎవరైతే వాళ్ళకి చూశారో అదే పర్సన్ చూసిన ఇంకో రైతు ఏం చేశారంటే ఆయన బోర్ వేసుకున్నాడు. బోర్ వేసుకుంటే 2 బోర్లు వేస్తే 2 ఫెయిల్ అయినాయి. 200 200 ఫీట్లు వేశారు, ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయితే అరే అనవసరంగా మళ్ళీ ఫెయిల్ అయ్యేది ఎందుకు అని ఆలోచించి ఏం చేశారంటే అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్గా బీకే నాయక్ అనే ఒక వ్యక్తి పనిచేస్తాడు మా డిపార్ట్మెంట్లో. వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా సుమన్ సార్ ఉన్నాడు, Geologist, మంచిగా బాగా సర్వే చేస్తాడు అని నా నెంబర్ ఇవ్వడం, తర్వాత వాళ్ళు నాకు అడ్వాన్స్ పంపడం, నేను వెళ్ళి సర్వే చేశాను. ఈరోజు ఉదయమే డ్రిల్లింగ్ చేశారు. 2-2.5 ఇంచుల వాటర్ వచ్చింది. అక్కడ నేను పెట్టింది 4 పాయింట్లు, 4 పాయింట్లలో ఒక పాయింట్ ఇచ్చాను. 60 నుంచి 120 ఫీట్ల మధ్యలో వాటర్ వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంచు నుండి ఇంచున్నర అని చెప్పి అన్న, అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు, అక్కడ ఫ్రాక్చర్ కనుక మంచిగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. అయితే 80 ఫీట్లకు వాటర్ తగిలినాయి, మంచి వాటర్ వచ్చినాయి. వర్త్యరాజు అనే రైతు యొక్క కస్టమర్, అతని కస్టమర్ కదా, అతని ఫోన్ నెంబర్ కూడా షార్ట్స్లో పెట్టడం జరిగింది. పడమటి తండ, గుండ్లపల్లి, డిండి మండలం, నల్గొండ జిల్లా. ఇదంతా ఏంటంటే సైన్స్ని నమ్మి GIS methods ప్రకారం సహాయంతో మన జియోఫిజికల్ మెథడ్స్ చేసి సర్వే పాయింట్ ఇవ్వడం జరిగింది. నేను ఈ షార్ట్ అయిపోయి ఒక ఏదైతే డ్రిల్లింగ్ చేసే సక్సెస్ అయ్యిందో ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తా చూడండి.
जो आपण काय करिया बता दुब्बा सेंटर आता मा पाइप।
ఏది మారరోజు పానీ బాహర్ ఖడే.
हीरो गरम मार रहो तो।
मार
हाँ, मैं बैठा तो भर।